Mahabharatamlo pandavulu Kauravulu బాల్యంలో విద్య నేర్చుకున్నారు.
ఉమ్.
అది మొదట కృపాచార్యుడి దగ్గర నేర్చుకున్నారు.
ఆ.
కృపాచార్యుని దగ్గర విద్య అయిపోయిన తర్వాత ఇంకా మంచి guruvu గురించి వెతుకుతూ ఉన్నారనమాట.
ఓకే.
అలా వెతికేటప్పుడు ఆ క్రమంలో ఈ పిల్లలందరూ కూడా, అంటే కౌరవులు pandavulu వీళ్ళందరూ కూడా బంతితో ఆడుతున్నారు.
ఓకే.
ఆ బంతితో ఆడేటప్పుడు ఆ బంతి బావిలో పడిపోతుంది.
ఆ.
వీళ్ళందరూ ప్రయత్నిస్తారు ఆ బంతిని పైకి తీసి ఆడటానికి. చాలామంది ప్రయత్నిస్తారు. అంటే చాలామంది అంటే ఇన్ the sense కౌరవులు వంద మంది, pandavulu ఐదుగురు, ఈ నూట ఐదు మంది వీళ్ళలో చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట.
ఉమ్.
అలా ప్రయత్నించినప్పుడు ఎవరు తీయలేకపోతారు. అది గమనించి ఆ దారిలో వెళ్తూ ఉన్న
ఇప్పుడు తాడు పెట్టి తీయలేరా?
తీయలేరు,
ఎందుకు?
అవకాశం లేదు. తాడు పెట్టి అంటే తాడు దానికి కట్టాలి కదా, బాల్కి ఎలా కడతారు? బాల్ ఎక్కడుంది? బావి లోపల ఉంది, లోతుగా ఉంది. దాని దగ్గరికి వెళ్ళేంత ప్రయత్నం చేయలేరు.
ఇప్పుడు బాణానికి తాడు కట్టి బాణాన్ని బందు కొడతారా?
అప్పటికి వాళ్ళకి తెలియదు కదా అసలు బాణం అంటే విలువిద్య గురించి ఏం తెలియదు వాళ్ళకి. అప్పుడు ఆ దారిన వెళ్తూ ఉన్న, అంటే తన యొక్క జీవనోపాధి కోసం, జీవనోపాధి అంటే ఇప్పుడు చెప్ప ఇప్పుడు భాషలో చెప్పాలంటే జాబ్ జాబ్ తనకి ఏదైనా ఒక జాబ్ కోసం వెతుకుతూ అటువైపుగా వెళ్తున్న ద్రోణాచార్యుడు ఈ పిల్లలందరినీ చూస్తాడు.
ఆ.
చూసి వీళ్ళు దేనికోసం వెతుకుతున్నారు ఏంటి అనేది గమనిస్తే బాలు బావిలో పడిపోయి ఉంటుంది.
ఉమ్.
సో ఈయన ఏం చేస్తాడు, బాణాలు వేస్తాడు. బాణాలు వేసి ఒకదాని ఒకటి తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వేసి ఆ బాణాలతో ఆ బాల్ని బయటికి తీస్తాడు.
ఉమ్.
పిల్లలందరూ చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు. అప్పుడు వీళ్ళ సంరక్షణ అంతా ఎవరు చూసుకుంటున్నారు? పిల్లల సంరక్షణ అంతా ఎవరు చూసుకుంటున్నారు? నేను మీకు అంతకుముందు కథలో చెప్పా, ఎవరు చూసుకుంటున్నారు?
భీష్ముడు.
భీష్ముడు, భీష్మాచార్యుడు. ఆయన ఆయన వీళ్ళ పిల్లలు వెళ్ళి తాతగారు తాతగారు పలానా వ్యక్తి వచ్చాడు, ఇలా బాల్ ఇలా పడిపోతే తన బాణాలతో తన విద్యతో ఆ ఆ బాల్ని పైకి తీశాడు, అని చెప్తే అప్పుడు ఆయనకు ఒక ఐడియా వస్తుంది. ఈయనని ఈ పిల్లలకి గురువుగా పెడితే ఈ పిల్లలు ఇంకా బాగా నేర్చుకుంటారు, విద్యని అభ్యసిస్తారు అని చెప్పి ఆయన్ని పిలిపించి ఆయన్ని ఈ పిల్లలకి అంటే కౌరవులకి పాండవులకి ఇద్దరికి గురువుగా నియమిస్తాడు.
ఆ,
ఆయన యుద్ధ విద్యలు అన్నీ నేర్పిస్తాడు. యుద్ధ విద్యలు, యుద్ధ నీతి అంటే యుద్ధం, యుద్ధ నీతి అంటే యుద్ధంలో ఏ యొక్క నియమాలు పాటించాలి, అది యుద్ధ నీతి.
ఉమ్.
దానిలో మళ్ళీ గద విద్య, గదతో చేసే విద్య, మళ్ళీ విలు విద్య. విలు విద్య అంటే బాణాలు, ఇంకా చతురంగం, చతురంగం అంటే చెస్ ఎలాగా ఆడాలి అనేది కూడా, ఇవన్నీ అన్నమాట.
బాణాలు.
What not అన్నట్టు ఆయన అన్ని పిల్లలకి నేర్పించడానికి నియమితులయ్యారు. అలా అయినప్పుడు వింటున్నావా? అయితే అందరికీ విలువిద్య నేర్పిస్తాడు సమానంగా, అందరికీ తన కుమారుడితో పాటుగా కౌరవులకి పాండవులకి అందరికీ విద్య నేర్పిస్తాడు. ఆ విలువిద్య నేర్పే క్రమంలో how to focus the target, మన టార్గెట్ని ఎలా ఫోకస్ చేయాలి అనేది ముఖ్యంగా పిల్లలకి నేర్పిస్తారు అన్నమాట. అయితే అందరూ ఇప్పుడు మనకి స్కూల్లో టీచర్స్ అందరూ చెప్తూ ఉంటారు, అంటే వాళ్ళ వాళ్ళ సబ్జెక్టు టీచ్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అందరు స్టూడెంట్లకి teacher ఒకలాగే చెప్తారు. ఇప్పుడు ఫస్ట్ బెంచ్లో ఒక వాడికి, లాస్ట్ బెంచ్లో ఒక వాడికి, మధ్య బెంచ్లో ఒకలాగా చెప్పరు కదా. అందరికీ ఒకలాగే తన పని ఏంటో తను చూసుకొని వెళ్ళిపోతారు. అలా వెళ్ళినప్పుడు ఎవరు ఎంత శ్రద్ధ పెట్టి నేర్చుకుంటారో అంత బాగా వస్తుంది. ఇప్పుడు ఉన్న పిల్లలకి దేనివల్ల డిస్ట్రాక్ట్ అవుతున్నారు అనేది కూడా చూద్దాం. అయితే వీళ్ళకి ఆ ఒక విలువిద్యని టెస్ట్ చేస్తారు. వీళ్ళు ఎలా నేర్చుకుంటున్నారో చూద్దాం ఈరోజు అని చెప్పి ఒక చెట్టు మీద ఒక పక్షిని పెట్టి, అదేంటి ఒక బొమ్మ పక్షిని పెట్టి ఒక్కొక్కరిని పిలుస్తూ ఉంటారు. అందరిలోకి పెద్దవాడు యుధిష్ఠిరుడు. యుధిష్ఠిరుడికి ఇంకొక పేరు
ధర్మరాజు.
ధర్
వెరీ గుడ్, ధర్మరాజు. ధర్మరాజుని పిలుస్తాడు. నువ్వు బాణం ఎక్కుపెట్టి ఆ పక్షిని కొట్టు అంటాడు. అప్పుడు ధర్మరాజు ఏం చేస్తాడు? బాణాన్ని ఇలా ఎక్కుపెడతాడు. ఎక్కుపెట్టి బాణం ఇలా వదలబోతుంటే ఆగాగు, ముందు నీకేం కనబడుతుంది చెప్పు.
ఏం కనపడుతుందని చెప్తాడు? నాకు మా సోదరులు అందరూ కనిపిస్తున్నారు, మీరు కనిపిస్తున్నారు, చెట్టు కనిపిస్తుంది, కొమ్మలు కనిపిస్తున్నాయి, చెట్టు కొమ్మల మధ్యలోంచి ఆకాశం కనిపిస్తుంది, పక్షి కనిపిస్తుంది అని చెప్తాడు. నువ్వు పక్కకి వెళ్ళు అంటాడు. తర్వాత దుర్యోధనుడిని, దుశ్శాసనుడిని, అట్లాగే భీముణ్ణి, అలాగే నకుల సహదేవు, వీళ్ళందరినీ లైన్గా పిలిచి అడిగితే వాళ్ళు ఏం చెప్తారు? డిఫరెంట్ థింగ్స్ చెప్తారు. నాకు చెట్లు, ఆకులు, కొమ్మలు, కొమ్మల మధ్యలోంచి ఆకాశము, చుట్టూ ఉన్న పరిసరాలు, చుట్టూ ఉన్న జనాలు అందరూ కనిపిస్తున్నారని అందరు చెప్తారు. ఒక అర్జున్ని పిలుస్తాడు. అర్జున నువ్వేం చూ బాణం ఎక్కుపెట్టు అంటాడు. కనిపిస్తుంది అని అంటాడు. ఏం కనిపిస్తుంది అనగానే నాకు కేవలం పక్షి కన్ను మాత్రమే కనిపిస్తుంది గురువు గారు, మిగతా అదేమీ కనిపించట్లే. అదేంటి, మేము పక్కనే ఉన్నాం కదా, అయినా నాకేం కనిపించట్లే, నాకు కేవలం పక్షి కనుగుడ్డు మాత్రమే కనిపిస్తుంది, రిమైనింగ్ ఏమీ కనిపించట్లేదు. అయితే కొట్టు అంటాడు. అంటే బాణం వేయి అని అంటాడు. బాణం వేస్తాడు అర్జునుడు. వేస్తే వెళ్ళి ఆ కనుగుడ్డుకి తగిలి పక్షి పడిపోతుంది. ఇక్కడ ఈ విషయంలో మనం ఏం నేర్చుకోవాలి అంటే, ఆ కాలంలో వాళ్ళకి ఆటలు, పాటలు, అంటే మా పక్క పక్కల ఉన్న విషయాలు ఇవన్నీ వాళ్ళని డిస్ట్రాక్ట్ చేస్తున్నాయి. ఇప్పుడున్న పిల్లలకి మెయిన్ డిస్ట్రాక్షన్ ఏంటి అంటే టీవీ, మొబైల్. దానికోసం నిద్రలు మానేసి రాత్రులు పన్నెండు అయినా కూడా టీవీ చూడటం, మొబైల్లో రీల్స్ చూడటం, దీనివల్ల డిస్ట్రాక్ట్ అయిపోతున్నారు. వాళ్ళు వాళ్ళ ఏజ్లో ఏం నేర్చుకోవాలి, ఒక పర్టికులర్గా ఒక స్టూడెంట్ తన చదువుకునే సమయంలో కేవలం చదువు మాత్రమే, అంటే చదువు, తను ఎదగటానికి అవసరమైన ఎక్స్ట్రా కరిక్యులం యాక్టివిటీస్, అవి స్పోర్ట్స్ అవ్వచ్చు, ఇంకా మ్యూజిక్ అవ్వచ్చు. ఇప్పుడు మనం టీవీలో చూస్తున్నాం, ఎంతమంది చిన్న పాప కూడా ఎంత బాగా సంగీతం నేర్చుకొని పాటలు పాడుతున్నారు, వీణ వాయిస్తున్నారు, ఇంకా ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్లో ఉంటున్నారు. ఎందుకని? వాళ్ళు ఏదైతే అనుకున్నారో దాని మీద సాధన చేసి వాళ్ళు అనుకున్న దాన్ని నిరూపించుకుంటున్నారు. ఇప్పుడు మనం ఫైవ్ ఓ క్లాక్ లెగాలి అంటే తనుష్ ఉన్నాడు అనుకో, నన్ను ఫైవ్కి లేపమ్మా అంటాడు. సరేరా అంటే పడుకుని నిద్రపోతాడు. లెగరా, ఫైవ్ అయింది లెగరా, ఫైవ్ అయింది లెగరా అని అంటే, అబ్బా ఇప్పుడు లెగను పడుకొని కాసేపు అని నిద్రపోతాడు.
నేను అవును, పడుకోను.
దానివల్ల ఎవరు నష్టపోతున్నారు? ఫైవ్ కల్లా లేచి నువ్వు ఏదైతే చేయాలి అనుకున్నావో అది చేస్తే నీకు లాభం, చేయకపోతే నీకే నష్టం.
నువ్వు. అని.
అర్థమవుతుందా? కాబట్టి ఏ పనినైనా ఒక్క ప్లాన్ ప్రకారము ఏం చేయాలనుకున్నారు, ఏ సమయం వరకు చేయాలనుకున్నారు, అది చేయటం వల్ల మీకు ఏంటి లాభం ఏంటి, ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని మీరు చేయగలిగితే మీరు అనుకున్న స్థాయి కంటే కూడా ఎక్కువ స్థాయికి వెళ్ళగలుగుతారు. లేదు అంటే కేవలం ఒక చదువు, లేదంటే మొబైలు, టీవీ ఇవి మాత్రమే లైఫ్ కాదు. అర్థమైందా? మనకి చిన్నప్పటి నుంచి ఒక టార్గెట్ అంటూ ఉండాలి ప్రతి దానికి కూడా. అన్ని విషయాలు నేర్చుకుని ఒక్క ఇప్పుడు మనం ninth tenth eighth whatever the class చదువుతున్నాం, దానిలో నాకు మ్యాథ్స్ బాగా వచ్చు, నేను మ్యాథ్స్ బాగా చేస్తాను అని చెప్పి ఓన్లీ మ్యాథ్సే చదివామనుకో, ఆ క్లాస్ పాస్ అవ్వగలమా? లేదు. ఎందుకు అంటే ఇప్పుడు చాలామంది అంటారు ఒక్క సబ్జెక్ట్ తర్వాత తర్వాత కూడా ఒక్క సబ్జెక్ట్లోనే వాళ్ళు మంచి నైపుణ్యం సాధించి, అంటే స్పెషలైజేషన్ చేయటం వల్ల వాళ్ళకంటూ ఒక మంచి ఒపీనియన్ వస్తుంది, వాళ్ళకంటూ మంచి స్టేటస్ వస్తుంది, ఒక స్థాయిలో ఉంటారు ఒక సబ్జెక్ట్ వల్లే అని అనుకుంటారు. కానీ మిగతా సంబంధించిన అన్ని విషయాలకు సంబంధించిన నాలెడ్జ్ వాళ్ళ దగ్గర ఉండదు. అందుకనే ఇండియన్ స్టడీస్ ప్రకారం వాళ్ళకి కొంత ఏజ్ వచ్చేంత వరకు అన్ని విషయాలలో అవగాహన కల్పిస్తారు. Telugu, Hindi, maths, science, social, extra curricular activities, వీటి అన్నిటిలో కూడా బేసిక్ నాలెడ్జ్ ఉండటం వల్ల ఒక వ్యక్తి అన్ని విధాలుగా కూడా ఆలోచించగలుగుతాడు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక న్యూస్ అనుకుంటే news means north, east, west, south. అంటే దాని అర్థం ఏంటి? నాలుగు వైపుల నుంచి వచ్చిన సమాచారమే న్యూస్ అవుతుంది. అంటే మనకి మన చుట్టూ ఉన్న విషయాల అవగాహన కోసమే మనకి ఇన్ని సబ్జెక్టులు చిన్నప్పటి నుంచి చదివిస్తూ ఉంటారు. నాకు మ్యాథ్స్ రాదు, లేకపోతే నాకు మీరు ప్రయత్నించాలి. నాకు రాదు అని కూర్చోకూడదు. రాదు అంటే ఎక్కడ మీకు ఫాల్ట్ ఉంది, మీరు నేర్చుకోవడంలో పొరపాటు ఉందా? టీచర్స్ వాళ్ళు చెప్పేది మీకు అర్థం కావట్లేదా? ఎక్కడ పొరపాటు ఉంది, ఆ పొరపాటుని ఎక్కడ సరిదిద్దుకోవాలి అనేది ఆలోచించాలి. కాబట్టి మీకు నాకు ఈ సబ్జెక్టు రాదు అని వదిలేకూడదు. ఎందుకు samayanni vrudha చేసుకోకుండా మీకంటూ ఒక టార్గెట్ పెట్టుకొని ఆ టార్గెట్ మీద మీరు పని చేస్తే మీరు అనుకున్న స్థాయికి వెళ్తారు. కాబట్టి మీకు all the best.
Please subscribe.